సింధూర ఏమో హాస్పిటల్ నుంచి అయితే బయటకు వచ్చిన తర్వాత చంచలమ్మ దగ్గరికి వచ్చి కలవాలని అడుగుతూ ఉంటుందన్నమాట. స్టెప్స్ ఎక్కుతూ ఉంటుండగా వాళ్ళ మావయ్య కేశవ ఏమో ఆపుతూ ఉన్నాడు అనమాట. పైకి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటనమాట. తప్పుకోండి, నేను మా అత్తయ్యతో ఎలా అయినా మాట్లాడాలి, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆవిడ రాలేదు, చంచలమ్మ గారు ఎందుకు రాలేదో నేను కనుక్కుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. సింధూర ఏమో వాళ్ళ మావయ్యతో గట్టిగా మాట్లాడుతుంది. ఒకవైపు పైన ఉన్న చంచలేమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట, తనతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే. అప్పుడేమో మీరు ఎవరు ఏమన్నా సరే నేను మా అత్తయ్యతో మాట్లాడి నేను వెళ్తానని చెప్పేసి అయితే అతనిని గట్టిగా మాట్లాడుతుంది వాళ్ళ మావయ్యతో గట్టిగా. అతనే అతనేమో వదిలేశారనమాట మెట్లు ఎక్కడానికి. ఆపేది నేను కాదు, ఎవరు ఆపుతున్నారు అని చెప్పి నీకు తెలుసా అని చెప్పేసి అనేసరికి, మీ ఆయన చంటీనే నిన్ను చంచలమ్మని కలవడానికి ఒప్పుకొనివ్వట్లేదు, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇదంతా జరిగిందని చెప్పేసి చెప్తుందన్న చెప్తున్నాడు అనమాట కేశవ ఏమో. అప్పుడు అక్కడ ఉన్న సింధూర ఏమో షాక్ అవుతూ ఉంటుందన్నమాట. మీ ఆయన చందు చంచలమ్మని అసలు కలవకూడదు, ముట్టుకోకూడదు అని చెప్పేసి అసలు లోపలికి రానివ్వలేదు, ఆ బాధతో చాలా బాధపడుతుంది చంచలమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. అప్పట్లోగా చంచలమ్మ ఏమో మెట్లు దిగి రూమ్లో నుండి బయటకు అయితే వస్తుందన్నమాట. సింధూర ఏమో చాలా బాధపడుతుంది. If you like this video please like, share, subscribe.